రామలక్ష్మి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి రామలక్ష్మి దగ్గరికి వచ్చి కూర్చొని, ఏంటమ్మా 2 రోజులు పెళ్లి పెట్టుకొని ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోబోతూ ఆనందంగా ఉండకుండా ఇలా బాధగా ఉన్నావు? పెళ్లి సమయంలో మీ అమ్మ నీ పక్కన లేకుండా పోతున్నందుక అని చెప్పి జానకి అంటూ ఉంటే రామలక్ష్మి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. కొంప తీసి పెళ్లి గురించా అని చెప్పి జానకి అంటూ ఉంటే ఇక రామలక్ష్మి జానకి అక్కడ ఉండగానే శౌర్యకు ఫోన్ చేస్తుంది. మీకు నాకంటే తనే ఎక్కువ ఇష్టం కదా సార్, హ్యాపీగా మీరు తననే పెళ్లి చేసుకోండి. ఇంతకుముందు ఆ అస్మిత ఇంటికి వస్తే ఇష్టం లేనట్టుగా గెంటేసేవాళ్ళు, ఇప్పుడు ఇన్ని రోజులు మీ ఇంట్లో ఎలా ఉండనిచ్చారు అని చెప్పి రామలక్ష్మి శౌర్యని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అస్మిత గురించి తెలుసుకున్న జానకి ఆద్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఎవరి అస్మిత అని చెప్పి అడుగుతూ ఉంటే శ్రీను శూర్పణఖకి చెల్లెల్లాంటిది అని చెప్పి అంటూ ఉంటాడు. శౌర్యను చెడ్డవాడిలాగా చూపిస్తూ రామలక్ష్మికి శౌర్యకు మధ్య దూరం పెంచుతూ శౌర్యని సొంతం చేసుకోవడానికి ఆ అస్మిత ట్రై చేస్తుందంటూ ఆద్య జానకికి మొత్తం నిజం కూడా చెప్పేస్తుంది. దాంతో జానకి నేనే ఆద్యతో వెళ్ళి ఆ అస్మిత సంగతి ఏంటో తెలుస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది.